నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్న చిల్లపల్లి వీవర్లీకి వచ్చానండి. చిల్లపల్లి వీవర్లీ నుంచి అన్ని శారీస్ బాగుంటాయి, కానీ పట్టు అంటే నాకు చాలా బాగా ఇష్టం అండి. అలా నెలకు ఒకసారి వీరి దగ్గర ఉన్న పట్టు కలెక్షన్ చూడకపోతే ఏదోలా ఉంటుంది. ఎందుకంటే అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, డిజైనర్ శారీస్లా ఉంటాయి, చాలా బాగుంటాయండి. మీ ఇంటి శుభకార్య నిమిత్తం ఒక డిజైనర్ శారీ లాగా 100% ప్యూర్ కావాలంటే మీరు ఈ స్టోర్ని విజిట్ చేయొచ్చు. మన చిల్లపల్లి వారు మంగళగిరి అండి. నేను వెళ్ళి ఎన్ని షూట్స్ చేస్తాను అక్కడి నుంచి. ఇక మంగళగిరిలో అన్ని వెరైటీస్ మనం ఎక్కడా చూడమండి. వేరే మీరు మంగళగిరి మొత్తం తిరిగినా కూడా కనిపించవు. మంగళగిరిలో ఉన్న హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా వారి స్టోర్లో ఉన్న కలెక్షన్ అసలు ఎక్కడ కూడా మనం చూడం, అంతుంటాయి. నేను త్వరలో వెళ్తున్నాను, ఈ మధ్యకాలంలో చాలా లేట్ అయింది కాబట్టి వెళ్ళి మంచి వీడియో కూడా అందజేస్తాను. ఇక ఈ రోజు అయితే స్పెషల్గా ఎటువంటి కలెక్షన్ ఉందనేది మణికంఠని అడిగి తెలుసుకుందాం రండి. మణికంఠ, ఎలా ఉన్నావు, ఏంటి, బాగున్నావా?
Hi madam, బాగున్నాను మేడం. బాగున్నాను మేడం.
మీ మార్కు పట్టు చీరలు అయితేనే ఫస్ట్ స్టార్ట్ చేయి.
ఎస్, 100% మేడం. మన ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీస్ మాత్రమే అన్నీ చూపిస్తాం జరుగుతుంది. ఫస్ట్ మన మంగళగిరితో స్టార్ట్ చేద్దాం, మన ఓన్ ప్రొడక్షన్తో స్టార్ట్ చేద్దాం.
అదే కదా.
మంగళగిరి పట్టు బై పట్టులో స్మాల్ చెక్స్ మేడం, ఇవి లేటెస్ట్.
ఎందుకంటే చాలామంది మంగళగిరి పట్టు అనేటప్పటికీ మంగళగిరిలో తెచ్చుకోవాలన్నట్టుగా ఉంటుంది.
Yes
అలా కాకుండా మన మంగళగిరిలో ఉన్న చిల్లపల్లి వారిది స్టోర్ కాబట్టి
yes madam, అన్ని రకాలు ఉంటాయి.
అక్కడున్న ప్యూర్ వెరైటీ మీకు ఇక్కడ కూడా దొరుకుతుంది.
అవును మేడం, ఎస్, అదే కాస్ట్ ప్రైస్లో ఉంటుంది.
అలాగే వీరి స్టోర్ మళ్ళీ మనకి కొత్తపేటలో కూడా ఉందండి, వర్షిని. మీరు అక్కడికి వెళ్ళినా దొరుకుతాయి, కానీ కొంచెం ఎక్స్క్లూజివ్ కావాలంటే ఇక్కడికి రావాల్సిందే.
ఎస్, దొరుకుతుంది. అంటే ఇక్కడ హెవీ క్వాలిటీ రేంజెస్లో ఎక్కువ ఉంటాయి.
కొంచెం. అవును.
ఇవన్నీ కూడా 9500, 8500 రేంజ్లో ప్యూర్ మంగళగిరి పట్టు బై పట్టు స్మాల్ చెక్స్.
అచ్చా.
ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
కానీ ఎంత బాగున్నాయి కదా, ప్యూర్ handloom అండి, మనకి హెవీ క్వాలిటీ.
క్వాలిటీ హెవీ క్వాలిటీ చూడండి మేడం.
మంగళగిరి పట్టులో చాలా శారీస్ చూస్తూ ఉంటాం కదా.
ఇది మంగళగిరిలోనే హెవీ క్వాలిటీ, మనకి గద్వాల కాన్సెప్ట్ డిజైన్ చేయించాం.
ఓ, ఇది మంగళగిరి పట్టు ఎంత బాగుందో.
ఎస్, చాలా బాగుంటుంది.
నాకు కావాలి మణికంఠ ఇందులో కలర్స్.
టోటల్ ఇద్దాం మేడం, తీసుకొని చాలా
నేను ఎడుతున్నాను మంగళగిరి పోనీ అక్కడ తెచ్చేసుకుంటాలే, లేదంటే ఇక్కడికి వస్తే నాకు ఫోన్ చేయి.
తీసుకోండి మేడం. ఎస్, క్వాలిటీ చూసారా, వీవింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా pure handloom and buti concept and rich pallu and రుద్రాక్ష బుట్టి.
అబ్బా,
సారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఫుల్ బుట్టి ఒకటే కాన్సెప్ట్లో చేయించాం మేడం.
కలర్ కూడా అద్భుతం. ఇంకెల్లోలు కొంటే ఇంట్లో తిడతారని ఆగుతున్నాను కానీ అది కొనేద్ది నీ చీర.
<laughs> చాలా బాగుంటుంది. And light weight heavy quality, zari quality కూడా చూసారా మేడం.
చాలా బాగుంది.
మనకి కంచిలో 50,000 ప్లస్లో వచ్చి జరీ బేస్ మనం దీంట్లో వాడాం.
అవును,
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది ప్యూర్ మంగళగిరి పట్టులో మనకి కంచిపట్టు style, heavy quality.
Heavy quality, yes madam, heavy Gadwal concept base వస్తుంది మేడం.
ఇవి వీరి దగ్గర మాత్రమే ఉంటాయండి. మీకు సిటీలో చాలా అంటే కష్టము. నేను ఒక మాట అయితే చెప్పగలను, 100% ఇలా హెవీ క్వాలిటీలో ప్యూర్ పట్టులో కావాలంటే మీరు వీరి దగ్గర మాత్రమే ట్రై చేయండి. అది నా రిక్వెస్ట్. నేను కూడా ఈ చీర తీసుకుంటున్నా, ఎల్లో కాకుండా వేరే కలర్, ఎందుకంటే ఈ ఒక్క పట్టే కట్టలేదు మణికంఠ నేను.
ఎస్, ఇది న్యూగా వచ్చింది మేడం, హెవీ క్వాలిటీ.
<laughs> అవును కదా, చాలా బాగుంది.
ఎస్, ఇది Kanchi border with Mangalagiri with ikat design. ఇవన్నీ మన silk mark
అచ్చా, మంగళగిరిలోనే మనకి కంచి బోర్డర్ తోటి Ikat design వచ్చింది.
ikat design. Yes, Pochampally light weight.
Wow!
ఇది గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్. ఒక్కొక్కటి ఒక్కొక్క style.
రెడ్ అయితే అద్భుతం కదా, green and red traditional colour
Yes, traditional concept and light weight ఉంటాయి.
చాలా బాగుంది.
ఇది మనం మంగళగిరిలోనే పట్టులో silver border.
Maroon colour border వచ్చిందండి.
ఎస్, మంచి మెరూన్ విత్.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి, ఇంకా 100% హ్యాండ్లూమ్.
ఎస్, అన్ని హ్యాండ్లూమే మేడం. మన దగ్గర చూసి శారీస్ అన్నీ కూడా పట్టు శారీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమే ఉంటాయి. సెమీ అన్నది మనం అసలు పెట్టము, రాదు.
ఎందుకు ఇందులో సెమీలు వచ్చేస్తున్నాయండి, వాటితో పోల్చుకోకండి, ఎందుకంటే వీళ్ళ సొంత తయారీ, సొంత మగ్గాల మీద వస్తాయి.
ఫ్యాబ్రిక్ మేడం, మనకి ఫ్యాబ్రిక్ క్వాలిటీ జస్ట్ పట్టుకునేసరికి ఐడియా వచ్చేస్తుంది కదా మేడం.
చాలా బాగుంది, మెత్తగా పట్టు.
ఇవన్నీ ఇది 8,500 నుంచి 9,500, 8,500 95 అలా వస్తుంది.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు? 8,500 నుంచి అట్లా. ఓ
ఇది కంచిలోనే ఆరణి concept madam, turning border. Turning border concept different ఉంటుంది.
ఆరణి కూడా చాలా బాగుంటుంది కదా, ఎందుకో sari చాలా బాగుంటుంది ఆరణిలో కూడా.
అవును మేడం, pure అండ్ పేపర్ వెయిట్ అండి, చాలా వెయిట్లెస్.
డిజైన్ చూస్తే బరువు శారీ ఏమో అనుకుంటాం కదా, అలా కనబడుతుంది, కానీ చాలా లైట్ వెయిట్ అండి.
ఎస్, అవును మేడం, చాలా లైట్ వెయిట్ పేపర్లా ఉంటుంది.
మన పట్టు బై పట్టు బ్లౌజ్ వస్తుంది. ఈ ఆరణి పట్టు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
బ్లౌజ్ వస్తుంది. ఇది 15,000 నుంచి స్టార్టింగ్ మేడం. 15 నుంచి అబోవ్ 50, 1 lakh వరకు కూడా ఇందులో ఉంటాయి.
15,000 నుంచి. ఓ కంచి ఆరణిలో.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ బట్టి మారుతాయి. ఎస్, అందులోనే మరొక డిఫరెంట్ డిజైన్,
వావ్. ఇలాంటి ఎన్నో కలెక్షన్ మీకు ఇక్కడ Chillapalli weaverly Banjara Hills road number 10లో దొరుకుతాయండి.
నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసుకుని పర్చేజ్ చేసుకోండి. బా ఎంత బాగుంది అసలు కదా,
ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ అండ్ ఈజీగా క్యారీ చేసుకోవచ్చు ఎంతసేపు అన్నా సరే.
అద్భుతమైన శారీ, చాలా బాగుందండి.
20,000 మేడం, 20,000.
ఎంత? 20,000లో మనకి ట్రెడిషనల్ పట్టు అండి, చాలా బాగుంది.
కంచిలోనే ఆరణి. ఇందులోనే నెక్స్ట్ 33,000. జస్ట్ ఆరణిలో వెరైటీస్ ఇస్తున్నాం మీకు.
33. ఓకే, ఆరణిలో మామూలుగా మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
స్టార్టింగ్ 15 నుంచి స్టార్ట్ అయ్యి అబోవ్ 1 lakh వరకు కూడా ఆరణిలో వెరైటీస్ ఉన్నాయి, కంచి ఆరణి.
బా ఇది ఎక్సలెంట్ శారీ. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు అండి, అంత బాగుంది శారీ. చూస్తున్నారు కదా, కలెక్షన్ చాలా బాగుంది. ఇంకా ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో 15 నుంచి నుండి కూడా మేడం. జస్ట్ మీకు ఇవన్నీ కంచి ఆరణి మేడం.
అంటే ఆరణి పట్టులోనే సాధారణంగా మనకి ఇంత కంచి ఆరణి పట్టు ఎక్కడ దొరకవండి.
మీకు ఇది
చిల్లపల్లి వాళ్ళ దగ్గర ఎక్కువ దొరకడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు ఓన్ మేకింగ్ ఇవన్నీ కూడా.
ఇదిగోండి మేడం,
ఇదైతే ఎక్సలెంట్ అమ్మా శారీ అసలు కదా, Colour
ఇది ఒక్కసారి చూడండి madam. Without zari, only border zari, fabric అలా ఫీల్ చూడు, ఎంత స్మూత్ ఉంటుంది, <laughs> చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓ ఎంత మెత్తగా ఉందో, చాలా బాగుంది.
చూసారు కదా, స్మూత్ fabric.
ట్రిల్ పట్టు అంటారు, సో అలా ఉంది same.
Yes, 16,000 only.
సింపుల్గానండి, మీకు మధ్యలో మళ్ళీ జరీలు హడావుడు లేదు, మెత్తటి చీర, Day అంతా హాయి కట్టుకోవచ్చు పట్టు చీర.
Classy, light weight. మీకు బ్యాక్ ఒక్క పోగు కూడా రాదు. Totally lock, totally lock weaving.
అద్భుతమైన చీర. ఈ ఆరణి పట్టు మాత్రం వీళ్ళ దగ్గర కలెక్షన్ చాలా బాగుంటుందండి.
Arani, Ponduru, entire highlight మన ఓన్ ప్రొడక్షన్స్ కాబట్టి అన్నీ
Ponduru ఇంకా మీరు హైలైట్లే. ఇంకా <laughs> పొందూరు వీళ్ళు ఇచ్చేంత బెస్ట్ క్వాలిటీ ఎక్కడా దొరకదు. పొందూరు ఇక్కడ ట్రై చేయండి. అలాగే దేశంలో ఉన్న అన్ని రకాల పట్టు కూడా నేను ఒకసారి వీడియో చేసాం మనం గుర్తుందా?
మన. అవును మేడం, చేసాం, అన్ని రకాలు చూపించాం.
చాలా ఇద్దరు ఎంతో ఆనందంగా చేసాం వీడియో అసలు. అంటే కస్టమర్లు కొనడం అని కాకుండా తెలియాలి ఇన్ని పట్టులు ఉన్నాయని తెలియాలని.
అంటే మన అన్ని అంటే మన దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అని చూపించాం. ఇది 27,000. ఇవన్నీ కూడా pure handloom, 100% pure handloom, pure zari quality, silk mark qualities.
pure zari.
ఇందులో కొద్దిగా హెవీగా కావాలి కొంతమంది ఏంటంటే ఆర్నీలోనే సింపుల్ వద్దు, కొద్దిగా హెవీ కావాలన్నా హెవీగా కూడా ఉన్నాయి.
ఓ, ఇది కూడా చాలా బాగుంది అసలు.
ఇవన్నీ మనకి 46 48 ఇంచెస్ దాకా వస్తుంది,
పొడుగు కూడా శారీ ఎంత ఉందో చూడు కదా. మరి ఎంత పొడుగ్గున్న ఆడవారికైనా చక్కగా సరిపోతాయండి పట్టు చీరలు.
అదే సరిపోదు.
హ్యాండ్లూమ్ కాబట్టి మీకు అవన్నీ అంత పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇందులోనే బోర్డర్ డిఫరెంట్, బోర్డర్లో కూడా చూసారా సేమ్ కలర్ అయినా కొడతారండి, సపరేట్ వీవింగ్,
అచ్చా, ఆరణి పట్టులోనే మనకి separate design
different different catalogue styles కావాలనుకున్న వాళ్ళకి.
కదా, ఎంత బాగుంది అసలు. బార్డర్ చూడండి, మొత్తం మన పట్టే కనబడుతుంది, ఇంకెక్కడ మళ్ళీ జరీలు అవి ఇవ్వకుండా హాయిగా ఉంది. అంటే చాలామంది సింపుల్గా ఇష్టపడతారు, అటువంటి వారికి ఈ చీర చాలా బాగా నచ్చుతుందండి.
ఇందులో
ఇలాంటి కలెక్షన్ చాలా ఉన్నాయి వీరి దగ్గర. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు.
నెంబర్ ఆఫ్
నెక్స్ట్ శారీ,
నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా ఇంకా ఆర్నీలో హెవీగా కావాలనుకుంటే రెండు వైపులా ఈక్వల్ బార్డర్, మంచి ట్రెడిషనల్గా కావాలి కలర్స్.
బా ఇది అద్భుతమైన చీరమ్మా, ఇంకా అద్భుతమైన చీరే, మాటలు లేవంతే.
మీ మాటలో చెప్పాలంటే మాటలు
ఒక్క మాటలో చెప్పాలంటే, ఎందుకంటే సాగర సంగమంలో వస్తమానం అదే గుర్తు చేసుకుంటా.
ట్రెడిషనల్.
ఆ జయప్రద గారు కడతారండి ఇంత బార్డర్ చీర, ఆమె కడతారు.
Okay,
మీకు ఇలా ట్రెడిషనల్లో కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్, మనకి 55 దాకా ఉంటుంది, కానీ ప్యూర్ హ్యాండ్లో బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
yes 100% zari quality కూడా చాలా బాగుంటుంది.
అసలు నచ్చితే మీరు ట్రెడిషనల్ వింటేజ్ కలెక్షన్ ఇది, మీరు అలా ఆన్లైన్ ద్వారా తీసేసుకోవచ్చు.
ఎస్,
మీకు ధర నచ్చితే చీరకి ఇంకా అసలు ఎటువంటి డౌట్ లేదు.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చాలా ఉన్నాయి. జస్ట్ కొన్ని మనం జస్ట్ చూపించాను. ఇంకా నెంబర్ ఎస్ ఎస్ మేడం, yes.
అసలు ఇదైతే మాటలు లేవు మణికంఠ, చాలా అద్భుతంగా ఉంది చీర.
ఇది మనకి ఇంకా అవన్నీ ఆరని, ఇవి ప్యూర్ కంచి,
అది ఇక్కడ వరకు ఆరని మనకి కంచికి వచ్చేసాం.
కంచి పట్టు. ఇది కంచిలోనే ఆరని మేడం, ఇది ప్యూర్ కంచి.
అచ్చా, ఇక్కడ ప్యూర్ కంచికి వచ్చామండి.
ఎస్, ఇందులో కూడా సింపుల్
ప్యూర్ కాకపోతే ఆరణి పట్టులు ఎక్కువగా మనకి వింటేజ్ కలెక్షన్ దొరుకుతుంది,
వింటేజ్ వస్తుంది మేడం. ఇందులో ఫ్యాన్సీ కాన్సెప్ట్లు ఎక్కువ వస్తుంటాయి కంచి వచ్చేసరికి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్.
ఎక్కువ వస్తాయి. ఇప్పుడు మనం చూపించేవి ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
ఇది 12,000 నుంచి స్టార్ట్ మేడం. 11,700 ఏమో ఉంటుంది ఇది. 11,700 దీని కాస్ట్.
కానీ ఎంత బాగుంది 11,700లో చీర చూడు అసలు.
హెవీ క్వాలిటీ, డబల్ నేత,
అదేనండి, క్వాలిటీ కూడా బాగుంటుంది వీరి దగ్గర. చిల్లపల్లి వాడి దగ్గర చిన్న పట్టు చీర అయినా సరే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓన్లీ 100% ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటేనే మనం పెడతాము, మనం వీవింగ్లు ఉంటాయి.
అది అవును.
ఇది చూడండి, లైలాక్లోనే కొద్దిగా బ్రైట్ షేడ్,
బా అద్భుతం ఈ చీర, బా
మంచి రుద్రాక్ష బుట్టి అండ్ పికాక్ బుట్టీలో వస్తుంది,
కదా. అలా ట్రెడిషనల్ లాను ఉంది, లుక్ కూడా కలర్ ఏమో ఫ్యాన్సీగా ఉంది.
ఫ్యాన్సీగా ఉంటుంది. ఎస్, డిజైన్
చీర డిజైన్ ట్రెడిషనల్ అండి, కలర్ మాత్రం ఫ్యాన్సీ. ఎంత ఉందండి ఈ చీర?
అండ్ సెల్ఫ్. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 17,000 ఉంది.
17,000లో వచ్చేస్తుంది.
ఎస్,
చాలా బాగుందండి ఇది.
ఇవన్నీ కూడా సింపుల్ సింపుల్ డిజైన్స్. ప్రతి దాంట్లోనే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే జస్ట్ చాలా ఉన్నాయి. జస్ట్ అలా అంతా కూడా మొత్తం ఇప్పుడంతా కూడా వెడ్డింగ్ సీజన్ రన్నింగ్ కదా మేడం, ఈ ఇయర్ అంతా వెడ్డింగ్స్ ఉన్నాయి కాబట్టి మొత్తం అంతా న్యూ స్టాక్, ఇదంతా కూడా న్యూ స్టాక్, న్యూ వెరైటీస్ చాలా ఉన్నాయి.
ఓకే. అవును, అన్నీ మళ్ళీ కొత్త కొత్త వచ్చేస్తాయండి.
జస్ట్ కొన్ని మాత్రం మనం వీడియోలో చూపిస్తున్నాం.
ఓకే,
స్టోర్కి దగ్గర ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ చేయండి, రాని వాళ్ళకి ఆన్లైన్.
ఎందుకంటే మనం అన్నీ కూడా వీడియో తీయలేం కాబట్టి కొంచెం ర్యాండమ్గా ఎక్స్క్లూజివ్ తీసుకున్నామండి.
ఎస్, జస్ట్ చూపిస్తున్నాం అంతే.
ఇది కూడా చాలా
కంచిలోని బ్రొకెట్ డిజైన్లో చూద్దాం అనుకుంటే బ్రొకెట్ డిజైన్స్.
ఒకప్పటి డిజైన్, బ్రొకెట్ స్టైల్.
ఎస్, ఇలా బ్రొకెట్స్లో కావాలంటే బ్రొకెట్స్, పేస్టల్స్కి వెళ్దాం కావాలంటే పేస్టల్స్, ఇలా పేస్టల్ స్టైల్లో సెల్ఫ్ మిడిల్ టోటల్ అంతా సిల్వర్ వీవింగ్ వితౌట్ గోల్డ్ 23,000 రేంజ్లో.
బాగుంది కదా, చాలా బాగుంది.
అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువ సెల్ఫ్ బాగా ట్రెండ్ నడుస్తున్నాయి మేడం.
అవును
స్మాల్ బార్డర్స్, మళ్ళీ స్మాల్ బార్డర్స్ బాగా ట్రెండ్. ఒకప్పుడు బిగ్ బార్డర్స్ బాగా, ఇప్పుడంతా కూడా small borders, different weaving, main fabric base.
కదా, పెద్ద బార్డర్స్ మానేశారు, ఇప్పుడు మళ్ళీ small borders. అవును,
Fabric బేస్లో చాలా డిఫరెంట్ క్వాలిటీ.
ఫ్యాబ్రిక్ కూడా మనకి మంచి మెత్తగా చాలా బాగుందండి క్వాలిటీగా ఫ్యాబ్రిక్ కూడా.
క్వాలిటీలో ఏది రాసి పల్లి ఉంది మేడం మనకి క్వాలిటీ.
ఇది ఎక్సలెంట్. ఇంకా శారీ బా
ఇదంతా కూడా మంచి పెన్సిల్ వీవింగ్లో red common
అద్భుతమైన చీర అంటారు చూసారా, ఇదండి. అసలు ఎంత బాగుందో శారీ, మంచి కలర్ కాంబినేషన్, మిడిల్లో కూడా వీవింగ్, చిన్న బుటీ స్టైల్ దగ్గర తీసుకోమా.
self
ఇది 32,000 దాకా ఉంటుందండి. ఇదన్నీ కూడా pure handloom, 100% heavy quality.
heavy quality. ఇవన్నీ 1 gram Qualities. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇలా బ్లౌజ్. ఇవన్నీ కూడా 100% single single pieces.
కదా,
Any piece సింగిలే ఉంటుంది. అది కూడా మన సిల్క్ మార్క్ కాదు కదా మేడం.
అంతే డిజైనర్ శారీ లాగా ఉంటుందండి.
ఎస్, ఏదన్నా ఓన్లీ వన్ పీస్.
ఎక్కువ కూడా దొరకవు ఇంకా మీకు, అంతే.
ఇది కూడా చాలా క్లాసీ డిజైన్. స్పెషల్గానే మన సిల్క్ మార్క్ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నా.
ఓ
చూసారు ఎంత బాగుంటుందో ఆ జరీ క్వాలిటీ కానీ ఇవి.
బా చాలా అందంగా ఉంది చీర. అంతా 30 దాకా ఉంటుందా?
ఇది 50,000 మేడం, హెవీ క్వాలిటీ.
50 దాకా ఉంది.
ఇవన్నీ 1 gram, pure 1 gram gold touch zaris.
అచ్చా,
దానివల్ల ఆ షైనింగ్ అనేది మనకు మారిపోతూ ఉంటుంది.
తెలిసిపోతుంది. అవును,
ఇవన్నీ 30, 40, 45, 50 or
అంటే ఇప్పుడు చూసేవన్నీ కూడా పూర్తిగా డిజైనర్ శారీస్ అండి, క్యాటలాగ్ శారీస్ లాగా ఒక్కొక్కటే ఉంటాయి, మరి ఎక్కువగా కూడా దొరకవు.
catalogue saris.
మహా అయితే 2 అంతే.
Only one piece, only one piece ఏ శారీ అన్న. సెకండ్ పీస్ కూడా వీవింగ్ ఉండదు.
అదే చిల్లపల్లి స్పెషల్, మీరు కడితే మీ దగ్గర మాత్రమే ఉంటుంది.
ఎస్, మీ దగ్గర లేడీస్ ఎక్కువ ఇష్టపడేది అలాగే కదా మేడం.
<laughs> నిజం కూడా, ఎందుకంటే ఆ డిజైన్ మళ్ళీ బయట దొరకదండి.
ఇందులో బ్రైట్ షేడ్స్. ఎస్, ఇవన్నీ కూడా
చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ మేడం, ఫ్యాబ్రిక్ జరీ క్వాలిటీ ఇవన్నీ కూడా రీసేల్ బేస్ ఉంటాయి మీకు 100% గ్యారంటీగా.
ఓ
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్.
చాలా బాగున్నాయి.
ఇందులో హైలైట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
పట్టు అయితే చాలా మంచి కలెక్షన్.
ఇంకా మన దగ్గర బెనారస్లో వచ్చినాయి, పొందూరులో ఇంకా వచ్చినాయి, జార్జెట్స్ వచ్చినాయి, గద్వాలు ఉన్నాయి. గద్వాల్లో డిఫరెంట్ ప్యాటర్న్స్, ఫ్యాన్సీ అన్ని రకాలు వన్ బై వన్ జస్ట్ వెరైటీకి అలా చూపిస్తున్నాను అంతే.
ఓ
మీకు వెరైటీస్ కావాలంటే స్టోర్కి విజిట్ చేయండి, రాని వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఉంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పట్టు మాత్రం ఇక్కడ మీరు ట్రై చేయండి. మీ ఇంటి శుభకార్య నిమిత్తం మీరు 10,000 నుంచి అనుకున్నా కూడా హాయిగా ఒకసారి వచ్చి ట్రై చేయండి.
ఎస్,
అంటే ఈ డిజైన్స్ ఎలా ఉంటాయంటే చిల్లపల్లి వారివి వారు తయారు చేసే, అంటే వారు ఒక డిజైనర్స్ని పెట్టుకుంటారండి, వారు డిజైన్ చేస్తారు. అందువలన ఆ చీర ఒక్కటే ఉంటుంది, అది కడితే మీకు మాత్రమే ఉంటుందండి, ఇంకెవరికి ఆ డిజైన్ ఉండదు. అంత బాగుంటాయి చీరలు. పట్టు చీరలు బాగున్నాయి కదా. నెక్స్ట్ శారీస్
ఇలా బ్రైట్ కలర్స్ కావాలంటే బ్రైట్ కలర్స్ మేడం. లేదు ఇప్పుడు దాకా జరీ బేస్ చూసాం, రేషం బేస్ చూసాం కాబట్టి టిష్యూలో కావాలంటే వెడ్డింగ్ పర్పస్కి అలా టిష్యూ బేస్లో కూడా ఇవన్నీ 25-30 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా? స్టార్ట్
దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 48,000. అంటే ఓన్లీ ఇప్పుడు వెడ్డింగ్ పర్పస్ కాబట్టి ఓన్లీ హై రేంజ్ వెరైటీస్ మాత్రమే చూపిస్తున్నాను.
48,000. అవును, కానీ మీకు ఏదైనా మామూలుగా కావాలి తక్కువలో అనుకున్నా కూడా 10,000 నుంచి స్టార్ట్ అవుతాయండి.
లో రేంజ్ ఆల్ రేంజెస్లో ఉంటాయి, 10,000 నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం. జస్ట్ ఇప్పుడు వచ్చే అన్ని వెడ్డింగ్స్ కాబట్టి బ్రైడల్ కాన్సెప్ట్లో ఉన్న శారీస్ అన్నీ కూడా చూపిస్తున్నాను.
అవును.
ఇవన్నీ కూడా బ్రైడల్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, ఇవన్నీ కూడా డిజైనరీ కాన్సెప్ట్స్ పట్టులోని.
కానీ క్వాలిటీ చాలా బాగుంది మణికంఠ, ప్రతిదీ కూడా.
ఇవి ప్రతి శారీ కూడా 100% మన ప్యూర్ క్వాలిటీ అయితే మనం పెడతాం మేడం మన స్టోర్లో. ఇంకా కొద్దిగా ఫ్యాన్సీగా డిఫరెంట్గా ఫ్లోరల్ కాన్సెప్ట్,
కొంచెం ఇది మనకి జరీ బై జరీలో వస్తుందేమో.
జరీ బై జరీ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి టోటలీ పైతానీ కాన్సెప్ట్ టైప్ వస్తుంది, డిఫరెంట్ వస్తుంది.
మొత్తం మీనాకారి ఇవి.
ఎస్, పళ్ళు అంతా ఇవన్నీ 35 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం ఈ వెరైటీస్.
ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు ఇవి?
ఇది వచ్చేసరికి 32,000, 30 నుంచి స్టార్ట్ అయ్యి వెరైటీస్ నెంబర్ ఆఫ్ వస్తుంటాయి.
32,000.
పైతానీ బార్డర్ వస్తుంది అండ్ పైతానీ పళ్ళు.
కదా, పైతని బార్డరు, మిడిల్లో కలరు.
ఇది 38,000 అలా ఉంటుంది. అండ్ రిచ్ పళ్ళు అండ్ బ్రొకెట్ బ్లౌజ్
ఆ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. ఇంకా మామూలుగా మనం వర్క్ అది అవసరం లేకుండా డిజైనర్ బ్లౌజ్ లాగా వెళ్ళిపోవచ్చు.
అవసరం లేదు, డైరెక్ట్ ఇందులో వేసేసుకోవచ్చు. కొంతమంది ఇప్పుడు గోల్డ్ ఎక్కువ లైక్ చేస్తున్నారు కదా మేడం, గోల్డ్ విత్ మీనాకారి
బా, చాలా బాగుంది శారీ.
మంచి రిచ్ ఉంటుంది. గోల్డ్ కూడా మంచి జరీ రావడం వల్ల మీకు ఆ గోల్డ్ అండ్ పింక్ చాలా బాగుంటుంది.
ఎప్పుడు చేసినా కూడా చిల్లపల్లి వారి నుంచి షూటింగ్ ఖచ్చితంగా పట్టు చీరలు ఉంటాయండి. ఎందుకంటే మీలాగా నాకు చూడడం చాలా ఇష్టం.
100% మన <laughs>
ఎందుకంటే కలెక్షన్ బాగుంటుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది,
ఇవన్నీ కూడా డిఫరెంట్
క్వాలిటీ ఇంకా బాగుంటుందండి. అందుకే నేను ఎప్పుడు షూట్ పెట్టుకున్నా కనీసం ఒక 10 చీరలు, ఏ ఫ్యాన్సీ చీరలు ఉన్నా ఒక 10 అయితే మనం పట్టు చీర చేయకుండా ఉంటాం కదా.
పట్టు శారీస్ కంపల్సరీ చూస్తాం. ఇప్పుడు ఎలాగా వెడ్డింగ్ సీజన్ కాబట్టి పట్టు శారీస్ ఎక్కువ చూపిస్తున్నాం.
అదే, అవును. అసలు ఇంకా ఉన్నాయి.
ఇవన్నీ కూడా
ఇప్పుడు మణికంఠ చెప్పినట్టు మీకు 10,000 నుంచి కూడా ప్యూర్ వస్తాయండి.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఓన్లీ.
ఇవి కాకుండా బెనారస్, తర్వాత మంగళగిరి, కుప్పడం, గద్వాలు, ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న అన్ని రకాలు ఇక్కత్ పట్టు, తర్వాత పటోలా పట్టు,
గద్వాలు, పోచం, రాజ్కోట్ పటోలా,
Best quality, 100% best quality దొరుకుతాయి.
Sambalpuri variety ఉంటాయి. అంటే మన దగ్గర మన ఓన్ ప్రొడక్షనే కాబట్టి ఆ వెరైటీస్ అన్ని మనం చూపించగలుగుతాం.
సంబల్పూర్ కూడా మీ దగ్గర చాలా బాగుంటాయి. అవునవును అవును.
వింటేజ్ కలెక్షన్స్ అవన్నీ కూడా అన్ని వెరైటీస్ మన
ఇంకా మామూలుగా ఏంటంటే పట్టులో వీళ్ళ దగ్గర లేని వెరైటీ అంటూ ఉండదండి వీళ్ళకి. చాలా బాగుంటాయి పట్టులో అయితే. శుభకార్యం నిమిత్తం మీరు మంచి పట్టు చీర కావాలంటే ఒకసారి విజిట్ చేసి చూసుకోండి. ఇంకా నెక్స్ట్ మరి కొన్ని ఫ్యాన్సీ కూడా చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయకండి.
దగ్గర ఫ్యాన్సీ వెరైటీస్ చూపిస్తున్నాను మేడం. ఇవన్నీ కూడా 2500, 2000 నుంచి వెరైటీస్ స్టార్ట్ అవుతాయి. జస్ట్ ప్యాటర్న్స్ సింపుల్.
ఇప్పుడు ఈ శారీస్ ఎంత? ఇవి చందేరి
2450, 2450 రూపాయలు.
చాలా తక్కువ ఉందండి, చాలా బాగుంది.
450.
2450లో మీకు ఎంత బాగుందో శారీ, మంచిగా వచ్చింది.
ఇంకా ఫ్యాన్సీలో మీకు గిఫ్టింగ్ కావాలన్నా ఇగోండి 1400 నుంచి మన దగ్గర వెరైటీస్ ఉన్నాయి. జస్ట్ గిఫ్టింగ్లు కావాలని ఇప్పుడు బాగా ఎక్కువ అడుగుతున్నారు.
ఓ
లో రేంజ్లో కూడా ఇదివరకు ఉండేవి కాదు, ఇప్పుడు ఏంటంటే మనం ఓన్గా తెప్పిస్తున్నాం.
అంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే పెళ్లి నిమిత్తం పట్టు చీరలు తీసుకున్నాక చిన్న చీర షాపింగ్ కూడా ఇక్కడ అయిపోతుంది కదా హాయిగా.
ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ కావాలన్నప్పుడు అయిపోతుంది. 1000 నుంచి వెరైటీస్ పెట్టాము. గిఫ్టింగ్ పర్పస్ కూడా మీకు బాగుంటుంది. ఇది 1300
1300లో కూడా బాగున్నాయండి ఇవి, gifting పర్పస్గా చాలా బాగుంటాయి.
jute gifting purpose fancy concept. ఇవన్నీ కూడా
లేదు మనం కట్టుకోవాలన్నా కూడా బాగుంటాయి.
సింపుల్గా జర్నీస్ కానీ ఎనీథింగ్ రెగ్యులర్ వేస్ కానీ ఇవన్నీ కూడా బాగుంటాయి. ఇది కాటన్,
క్లాత్ కూడా బాగుంటుంది, ఇవి బాగా మన్నుతాయండి శారీస్.
ఇది cotton base with zari border.
ఇంతకుముందు మనకి Chillapalli Weaverly Banjara Hills road number 10 అంటే పట్టు చీరలు ఎక్స్క్లూజివ్ అండి. ఇంకా పట్టు ఆల్ ఓవర్ దేశంలో ఉన్న అన్ని రకాల పట్టు కూడా వీళ్ళ దగ్గర ఉండేవి.
Yes,
కానీ ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్సీ కూడా కలెక్షన్ పెంచారు. సో మీరు ఫ్యాన్సీ ప్లస్ పట్టు రెండు పనులు రెండు కూడా ఇక్కడ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
రెండు అన్నీ అయిపోతాయి. ఇవన్నీ కూడా గిఫ్టింగ్ పర్పస్కి అలా కావాలంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాలా ఉన్నాయి. జస్ట్ కొన్ని ఒక 20 చీరలు మాత్రమే చూపించాను, ఇంకొద్దిగా
మీరు పర్చేజ్ చేయాలనుకుంటే మీరు ఫోటో పెట్టండి, వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపిస్తారు, మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
చూపిస్తాను. ఇది crushing with mirror work madam, చాలా సాఫ్ట్ ఉంటుంది. బెనారస్ ఫ్యాన్సీలో 4500లో లైట్ వెయిట్, ఫ్యాన్సీలోనే డిఫరెంట్ పేపర్లా ఉంటుంది సార్.
క్లాత్ బాగుంది. క్లాత్ చాలా బాగుంది, కట్టుకుంటే చాలా లైట్ వెయిట్ బాగుంటుంది.
ఇందులో వచ్చేసరికి ఇలా మనకి ఒక డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. 4000, 4500 రేంజ్లో. ఇందులో ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
అవును.
నెక్స్ట్ జార్జెట్ చూద్దాం అనుకుంటే జార్జెట్స్
జార్జెట్స్ ఎంత నుంచి ఉన్నాయి అవి?
ఇవి వచ్చేసరికి మేడం మనకి 4400 నుంచి హెవీ క్వాలిటీ, 4500 నుంచి హెవీ క్వాలిటీస్ వస్తుంటాయి, pure qualities.
అవును.
Next crush with cut work models,
Cut work models అది కూడా చాలా బాగుంది. ఎంత పడ్డాయి అవి?
ఇవన్నీ మనకి 5500, 4500 ఆల్ రేంజెస్లో ఉంటాయి.
ఓ
మంచి షిఫాన్ విత్ కంచి బార్డర్స్ 7000లో
బా, అది బాగుంది, చాలా బాగున్నాయి.
ప్యూర్ షిఫాన్లో 7000 రేంజ్లో హెవీ కాదు మేడం, ప్యూర్ షిఫాన్, ప్యూర్ ప్యూర్
కోరా శారీస్ కదా? షిఫాన్సా? ఎంత బాగున్నాయి అసలు, కోరాలాగా ఉండి ఎంత ప్యూర్ వచ్చిందండి.
ప్యూర్. దానివల్ల మనకి
ప్యూర్ షిఫాన్స్ ఇష్టపడే వాళ్ళకి వీళ్ళ దగ్గర కలెక్షన్ చాలా ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ అదే 7000 మేడం.
ఎంత? 7000? 7000 దాకా ఉన్నాయి.
ప్యూర్ మోంగా హ్యాండ్లూమ్ ప్యూర్ ముంగు వచ్చేసరికి హెవీ క్వాలిటీలో 18,000 అలా వస్తుంది madam. Pure handlooms, no power loom, pure handloom and blouse, పళ్ళు, all over sari.
oh బా, చాలా బాగుంది.
Zari quality కూడా హెవీ ఉంటుంది.
లెహరియా డిజైన్ స్టైల్లో ఇచ్చారు. జరీ వీవింగ్ వచ్చిందండి మిడిల్లో. బార్డర్ మన పట్టు బార్డర్ ఇచ్చారు. ఎంత ఉందమ్మా ధర?
ఇవి 15,000 నుంచి స్టార్టింగ్, ఎబో 25-30 దాకా కూడా ఓన్లీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ మేడం.
అచ్చా. ఓ
ఇది వచ్చేసరికి 14,000.
క్లాత్ని బట్టి అలా ప్రైస్ మారుతూ వెళ్తుంది.
క్వాలిటీని బట్టి మనకి ఇందులో మనకి 11,000 12,000లో కూడా ఉన్నాయి. జరీ క్వాలిటీ మారిపోతుంది మనకి.
ఓ
ఇది వచ్చేసరికి 17,000, ఇది వచ్చేసరికి 12,000. జరీ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది.
అచ్చా, పట్టు అదే ఉంటుంది కానీ జరీ అనేది
అంటే కొంతమంది ఏంటంటే 6,000 7,000లో కూడా వస్తుంది, అంటే ఆ క్వాలిటీస్ వేరు ఉంటాయి. ఇవి హెవీ క్వాలిటీస్.
ఆహాహా. ఓ
జస్ట్ నెక్స్ట్ పట్టు ఫ్యాన్సీలోనే డిజైనరీ కాన్సెప్ట్స్. ఇది గ్లాస్కో ఫ్యాబ్రిక్ అండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్, ప్యూర్ హ్యాండ్లూమ్,
కానీ భలే ఉంది క్లాత్ కూడా. దాని మీద సెల్ఫ్ డిజిటల్ ప్రింట్లా వచ్చింది కదా.
ఫ్యాన్సీగా కూడా. ఎస్ ఎస్ మేడం, ఇవన్నీ కూడా సింగిల్ పీస్ 21,000, చాలా బాగుంటుంది.
బా, ఎంత బాగుంది సారీ.
And light weight, pure handloom.
చాలా బాగుంది. ఎంతవరకు ఉంది సారీ?
ఇది 21,000 మేడం.
బ్యూటిఫుల్ సారీ. కడితే బాగుంటుంది, అలా చూస్తే తెలియదు కానీ డిజైనర్ శారీస్ కూడా ఇక్కడ చాలా బాగున్నాయండి.
ఎస్, ఇది వచ్చేసరికి pure organza with patch madam. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, దాని మీద ప్యాచ్ చేయించింది. దీని కాస్ట్ వచ్చేసరికి 27,000.
బా,
Pure handloom, pure handloom organza.
మెత్తగా పట్టులా ఉంది కదా.
Yes, pure handloom quality కదా madam. Designer concept pattern with patch అండి. ఇది యాప్లిక్ వర్క్, యాప్లిక్ వర్క్ అంటాం కదా మేడం మనకి, ఇది ప్యూర్ వర్క్.
ప్యూర్ వస్తుందండి. 100% ప్యూర్.
ఎస్, అందులోనే ఫుల్ వర్క్. ఇవన్నీ కూడా డిజైనర్ కాన్సెప్ట్. జస్ట్ కొన్ని శారీస్ చూపిస్తున్నా, ఇందులో ప్రతి దాంట్లో ప్యాటర్న్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి.
ఇందులో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ మారుతాయి. మీరు స్టోర్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు టిష్యూలో వస్తుందేమో కదా.
జావున్ madam, Glasgow fabric tissue base అండి. అదే టైప్ ఆఫ్లో ఇది ఒకటి మంచి బ్లాక్ కలర్ ఏదన్నా లైక్ చేసే వాళ్ళకి నైట్ వేర్ పార్టీస్కి అలా కావాలన్నా ఫ్యాన్సీ కాన్సెప్ట్, ఇవన్నీ చాలా డిఫరెంట్ వెరైటీస్.
ఇది కూడా టిష్యూ.
అవును మేడం, టిష్యూలోనే మొత్తం అంతా వర్క్ వస్తుంది, all over work and contrast blouse.
చాలా బాగుందండి సార్. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది వచ్చేసరికి 21,000 మేడం.
ఇది కూడా చాలా బాగుందండి.
ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ డిజైన్స్. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయి. పట్టు శారీస్లో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చాలా వచ్చింది.
అవును.
ఇవే కాదు, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, మోడల్స్. ఇప్పుడంతా వచ్చేదంతా కూడా వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ కలెక్షన్ అయితే చాలా వచ్చింది. స్టోరీకి
పట్టుతో పాటు మళ్ళీ ఇలా డిజైనర్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి.
చాలా బాగున్నాయి మేడం.
ఈ డిజైనర్ శారీస్ కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ఇవన్నీ చూడండి, ఇది కంచిలో ఇది ఒకటి ఎడ్జ్ కాంట్రాస్ట్. దీని ఇందాక చూపిద్దాం అనుకున్నా,
చాలా బాగుంది అది.
కస్టమర్ దగ్గర ఉంది.
మామూలుగా లేదు చీర. ఎంత ఉందంటావు ఇది?
50 మేడం, 53 అలా ఉంటుంది.
53.
ఎస్, ఎగ్జాక్ట్ 50.
కొంచెం మీరు అదేలే ఒక 30 నుంచి 1 lakh plan చేసుకుంటే మాత్రం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి.
దీనికి మేడం దీని బ్లౌజ్ వచ్చేసరికి ఎగ్జాక్ట్ కలర్
కదా, మాటలు లేవంతే చీర.
అసలు చాలా బాగుంటాయి. ఇలాంటి డిఫరెంట్ వెరైటీస్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి, చాలా వెరైటీ ఉంది. స్టోర్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపిస్తాయి.
అదే కదా, విజిట్ చేస్తే ఇంకా మీరు చూడొచ్చండి. మనం కొద్దిగా మాత్రమే చూస్తాం, ఎందుకంటే పట్టు చీరల కలెక్షన్ చాలా చూస్తారు కదా. ఇంత కలెక్షన్లో మీరు మనం అన్ని వీడియోలు అంటే కష్టం. మీరు వచ్చినప్పుడు మీరు ఎలాంటి చీర అనుకుంటున్నారు, లేకపోతే మనం చూపించిన దాంట్లో మీరు ఆ పిక్ చూపించినా కూడా వీళ్ళు చక్కగా మీకు కలర్స్ చూపిస్తారు.
వెరైటీస్
ఈ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. దానికంటే కూడా మనకంటే పట్టు ఇంకా మీరు ఎప్పుడు ఎక్స్క్లూజివ్, సమస్య లేదు.
ఎక్స్క్లూజివ్ ఎస్
ఇవి చాలా అద్భుతమైన చీరలు కదా, హ్యాండ్లూమ్స్.
డిఫరెంట్ మేడం, ఇది ఫ్యాన్సీగా.
ఒకసారి ఇలా వెయ్యమో మొత్తం అన్ని ఒకసారి కలర్స్ చూద్దాం.
ఇవన్నీ కూడా వన్ బై వన్ వేస్తాను.
పట్టు అయితే చాలా బాగుంటాయండి. ఇక పట్టు మనం ఎప్పుడు చూపిస్తున్నాం, కానీ ఈ స్పెషల్ ఫ్యాన్సీ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, 100% హ్యాండ్లూమ్.
ఇవన్నీ ఫ్యాన్సీ 100% ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ ముంగాస్, ఇవన్నీ different Varieties, pure chiffons.
చాలా బాగున్నాయి saris. Chiffon అసలు ఎంత బాగుందో, డిజిటల్ ప్రింట్ తోటి ప్యూర్ షిఫాన్ అండి, లో రేంజ్లో.
ఇంకా లో రేంజ్లో crushing varieties, gifting varieties, all type of మన దగ్గర వెరైటీస్ దొరికేస్తుంటాయి.
అవును, చాలా బాగున్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. నా సజెషన్ ఏంటంటే మీ ఇంట్లో శుభకార్యం ఉంటే ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. పట్టు చీరలు 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి, 2 lakhs వరకు ఉంటాయి. ప్రతి చీర కూడా వాళ్ళ స్పెషల్ డిజైన్ అంతే. అది మీరు ఇప్పుడు చీరలు చూసారు కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వీడియోలో చెప్పడం కాదు, మీరు డైరెక్ట్ వచ్చి చూసి కంపేర్ చేసుకుని తర్వాత అది పక్కన పెట్టి బయట ఎక్కడ చూసుకోవచ్చు కూడా మీరు తీసుకోవచ్చు. అంత బాగుంటాయండి చీరలు. మరి కలెక్షన్ అయితే ఏమనిపించింది, నచ్చిందా? వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you Manikanta, thank you so much అండి.
Thank you madam.